ఓకే. అయితే మనం గత 2 రోజుల నుంచి గమనిస్తున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానం మీద కూటమి సర్కారు అంటే హిందూ మతం ఏదైతే ఉంటుందో దాని మీద అస్సలు పట్టించుకోవట్లేదు, భ్రష్టు పట్టిపోతుంది తిరుమల అని చెప్పేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు అనేక రకమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అలిపిరి దగ్గర కూడా మహావిష్ణు విగ్రహం అలాగే పడేసి ఉంది కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా, అక్కడ మందు బాటిల్స్ అన్ని పడి ఉన్నాయని చెప్పేసి ఆయన పొద్దున్నే లేచి వచ్చి తల స్నానం చేసేసి తెల్ల బట్టలు కట్టుకుని వచ్చి దండం పెడుతూ ఫోటోలు దిగారు, అంతా చేశారు. సో అసలు ఎందుకు తిరుమల మీద ఇలాంటి కుట్రలు వైసీపీ చేస్తుంది? అసలు నిజంగా అది శ్రీవారి విగ్రహమేనా, మహావిష్ణు విగ్రహమేనా, లేకపోతే వేరే విగ్రహమా? అక్కడ ఎందుకుంది, ఎప్పటి నుంచి ఉంది అనే వివరాలు ఏంటి అసలు దాని గురించి?
దాదాపు 22 ఏళ్ళ నుంచి ఉందండి అది. 22 ఏళ్ల క్రితం అక్కడ శిల్పులు ఉండేవారు, విగ్రహాలు చెక్కేవాళ్ళు. ఒక కర్ణాటక చెందిన ఆయన ఒక ఆయన ఆయనకి కావాల్సిన విగ్రహం చెక్కించుకున్నాడు. దాన్ని సగంలో వదిలేడు ఆయన చనిపోవటం వల్ల. తర్వాత బాబు గారు బాంబ్ బ్లాస్ట్ అది జరిగింది కదా, దాని గురించి ఏం చేశారంటే అక్కడ అన్ని ఖాళీ చేయించేశారు అలా.
అవును సార్.
అది అప్పటి నుంచి అలా పడి ఉంది, ఇంకా అలా వదిలేశారు. మరి దాని తర్వాత రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ చెప్పిన ఈ కొత్తం కూడా టీడీడీ చైర్మన్ అయ్యాడు. మరి ఎందుకు తీయించలేదు అక్కడి నుంచి? మళ్ళీ మొన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు మళ్ళీ రెండోసారి అయ్యాడు. ఈ నాస్తికుడు, అసలు హిందువు కానివాడు, దేవుడి మీద నమ్మకం లేనివాడు, కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం సంపద దోచుకుందానికి వచ్చినవాడు. ఆ తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టని, స్వామివారి ఆ వైభవాన్ని, ఆ నిత్య కళ్యాణం పచ్చతోరణంలో జరిగే కార్యక్రమాలను చూడటానికి వచ్చే నా ఉత్తర భారతదేశంలో జైలుకి కట్ట వెళ్లకుండా ఆపి వాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును అవును.
వాళ్ళందరినీ పిసకడానికి, వాళ్ళ చేత వేదాశీర్వచనాలు ఇప్పించడానికి, పైరవీలు చేయడానికి వాడుకున్నాడు వీళ్ళంతా.
ఓ.
పైగా ఆ నిధులు కొల్లగొట్టేయడానికి రకరకాల మార్గాలు వీళ్ళ గ్యాంగ్ అందరిని అందులో పెట్టేయడానికి రాజశేఖర రెడ్డి కానీ, జగన్ రెడ్డి కానీ, సుబ్బారెడ్డి కానీ, ఈ కరుణాకర్ రెడ్డి కానీ, ధర్మారెడ్డి కానీ, వీళ్ళ బ్యాచ్ ఒక ఐదుగురిని మనం పెట్టుకున్నారు. ఇలా వీళ్ళు తిరుమల తిరుపతి దేవుడు మీద నమ్మకం లేదు వీళ్ళకి, పాపభీతి లేదు, భయం లేదు.
కానీ పొద్దున్నే తెల్ల బట్టలు వేసుకొచ్చేసి తలస్నానం చేసి చేసి
దేవుడి మీద నమ్మకం లేనివాడికి, పాప భీతి లేనివాడికి భయం మీకు నాకు అయితే భయం బాబు దేవుడు అని. వాళ్ళకి ఆ భయం లేని వాళ్ళు ఏమైనా చేస్తారు. అర్థమైందంటే నాస్తికులు ఉంటారు కదా, వాళ్ళ కర్మ కాలం వాళ్ళని కాటేస్తుంది. ఆ కర్మ వదిలిపెట్టదు. కానీ వాళ్ళు దానివల్ల అనుకోరు వాళ్ళు. ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు నమ్ముకున్న నాయకుడు మఠానికి పోయాడు ఏంటండి, రేపో మాపో జైల్లో పోతాడు, వీళ్ళ కొడుకు జైల్లో పోతాడు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జైల్లో పోయి ఆల్రెడీ పోయాడు, వాళ్ళ కొడుకు జైల్లో పోతాడు, జగన్మోహన్ రెడ్డి పోతాడు, వాళ్ళ గ్యాంగ్ మొత్తం పోతారు, జైల్లోనే ఏమైపోతారో తెలియదు ఏంటండి.
అదే
కాబట్టి కర్మ ఏం వదిలిపెట్టదు, వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడం. ఇన్ని కోట్ల మంది భక్తులు అని అంటే ఆ క్షేత్ర మహిమ ఉంటుంది, ఆ స్వామి మహిమ లేకుండా ఇంతమందిని ఎలా ఆకర్షిస్తాడైనా? వాళ్ళకి ఏంటంటే నల్లరాయే కదా, వీళ్ళందరూ పిచ్చోళ్ళు అనుకుంటాడు హిందువులందరూ. హైందవం అనేటువంటిది ఒక జీవన విధానం, నాగరికత. ఈ ప్రపంచం కన్నా వేల సంవత్సరాల క్రితమే మనకు నాగరికత ఉంది మన దేశంలో.
వేదాలు ఉపనిషత్తులు అంటే ఏదో చదువుకుని మంత్రాలు చెప్పడం కాదండి. మీకు ఆంజనేయ స్వామి దండకం ఉంటుంది చూడండి, దాన్ని రోదసిలో అంతరిక్షంలో ఉన్న సూర్యగోళాలు ఎన్ని ఉన్నాయో, చుక్కలు ఎన్ని ఉన్నాయో, ఆ దూరం ఎంత ఉందో దాని అర్థం తెలుసుకోండి ఒకసారి.
అవును. అవును. ఓకే.
బుర్ర పాడైపోతుంది. మీ గొల్లపూడి మారుతీరావు గారితో ఒక ఎపిసోడ్ ఉంటుంది, చెప్పాడు ఆయన అందంగా శుభ్రంగానే.
ఓకే.
అంటే మన వేదాలు, ఉపనిషత్తులు, మన పూర్వీకులు ఎంత జ్ఞాన సంపన్నులో అనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఎంత మేధావులు అనేటువంటిది. వాళ్ళు వచ్చిన బుడిబుడి మేధావులు, మేము నాస్తికులు, సుప్రభాతాన్ని బూతులో చెప్తాం, దేవుడు లేడు, ఇదో ఫ్యాషన్ అయిపోయింది ఈ బందిపోటు దొంగలకి.
హ్మ్.
వీళ్ళందరూ ఏంటంటే ఈ ముసుగెట్టుకుని అన్నలం అడవిలో అన్నలం అని చెప్పేసి వాళ్ళ ముసుగులో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బ్లాక్మెయిల్ చేసుకుంటా వీళ్ళ నచ్చలను పైకి పంపించేస్తా, వాళ్ళు అడ్డం పెట్టుకుని నక్సలైట్లు అడ్డం పెట్టుకుని అలా తెగ చంపించేయారు వీళ్ళందరినీ.
ఓకే.
ఉమేష్ చంద్ర గారిని, వ్యాస్ గారిని, దుద్దిళ్ళ శ్రీపాదరావు గారిని, చంద్రబాబు గారి మీద అటాక్ కూడా వీళ్ళ పురమాయించిందే. నక్సలైట్లకి ఎందుకుంటుందండి?
అది కానీ ఇదంతా మావోయిస్టుల మీదకే నెడుతున్నారు కదా!
నక్సలైట్లు ఇంత దుర్మార్గం చేయరు. అదే అందులో వీళ్ళ బ్యాచ్ కొంతమంది ఉంటారు, వాళ్ళని అడ్డం పెట్టుకుని వీళ్ళ పనులు చేసి పెడుతూ ఉంటారు.
నక్సలైట్లు, మావోయిస్టుల మీదకే నెడుతున్నారు కదా! కౌంటరు. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
అర్థమైందంటే వాళ్ళేం అడవిలో తిరగరు, అర్బన్ ఎక్కడో చోట ఇక్కడే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు వీళ్ళు కాపాడుతూ ఉంటారు, ఎప్పుడు అరెస్ట్ అయినా జైలు నుంచి కట్టి ఇడిపించేస్తూ ఉంటారు.
ఓకే.
ఇది మీకు అది అసలు కొంతమంది దారి దోపిడీగాళ్ళు ఇలాంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు దారి దోపిడీ చేసి బయట కనపడరు. వీళ్ళు ప్రపంచంలో ప్రజలతో కలిసిపోయి దోపిడీలు చేస్తూ ఉంటారు, వాళ్ళని అడ్డం పెట్టుకుని. అలాంటి గ్యాంగ్లో వాడు కరుణాకర్ రెడ్డి.
కానీ అసలు ఏమాత్రం దేవుడంటే భయము, నమ్మకం కూడా ఇవేం
మీకు ఉండదండి, వాళ్ళకి ఆ నమ్మకం లేనప్పుడు భయం ఏముంటుంది? ఇప్పుడు మీరు కానీ నేను కానీ దేవుడిని నమ్ముతాం, మనకేమనిపిస్తుంది అంటే ఒక సర్వైలెన్స్ ఉంది, మనకు తెలియని శక్తి ఒకటి మనం చూస్తూ ఉంటుంది. ఈ వెలుతురు అవతల ఇప్పుడు గోడ ఉంది, ఈ గోడ ఇంతవరకు కనపడుతుంది మనకి, ఆ గోడ అవతల మనకు కనిపించట్లేదు.
అవును.
గోడ అవతల ఏమీ లేదనుకోవచ్చా మనం? ఆ గోడ అవతల ఏమీ ఉండదు, ఇంకా డెఫినెట్గా ఉంటుంది కదా. ఇది fourth dimension, three dimension, fifth dimension, ఇలాగ ఆ డైమెన్షన్లో మనకు తెలియని ఇంకోటి ఉంటుంది.
అవును.
ఏంటండి ఇవన్నీ పెద్ద చర్చ. అది నేను చెప్తే మీకు ఇప్పుడు సుకుమార్ సినిమాలాగానే, సుకుమార్ సినిమాకి వెళ్తే ఎంటెక్ చదువుకుని వెళ్ళాలి.
అవును.
అంటే ఇప్పుడు మనం పుష్ప అయి భారతీయుడు కానీ అంతకుముందు నాన్నకు ప్రేమతోటి, ఇప్పుడు మా వన్ సినిమా ఉందనుకోండి, మీరు ఖరగ్పూర్ ఐఐటీలో ఎంటెక్ చదువుకోవాలి.
వన్ నేనొక్కడినే చదువుకునెళ్ళాలి.
చదువుకునే అప్పుడు కూడా అర్థం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఉంటుంది మనం ఇవన్నీ చెప్పుకుంటూ వెళ్తాయి. కాబట్టి అంటే సుకుమార్ గారు చాలా మేధావి, మంచి డైరెక్టర్. నేను ఆయన ఇది ప్రశంసే, ఆయన నేనే విమర్శించట్లా, ప్రశంసే, నాకు చాలా ఇష్టమైన ఆయన అంటే.
ఇది ప్రశంసే. ఆ!
అయితే ఇప్పుడు కరుణాకర్ రెడ్డి అయినా, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అయినా, సుబ్బారెడ్డి అయినా వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఒక దైవాన్ని నువ్వు ఇతర మతాలను ఆచరిస్తా, నీ ఇంట్లో పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు అన్ని ఇతర మతాల ఆచార ప్రకారం ఏ మతమన్నా చేసుకో, నువ్వు ఈ దేశంలో నీ ఇష్టం వచ్చిన మతాన్ని ఆచరించవచ్చు.
నమ్మకం ఎవరిది వాళ్ళది.
వాళ్ళని వీళ్ళని కూడా మోసం చేయకు. నువ్వు నీ దేవుడి భక్తుడిని బొట్లు పెట్టుకుంటాను అని చెప్తున్నావు, నువ్వు వాళ్ళని మోసం చేసినట్టు. నువ్వు ఆ ఆచారం పాటిస్తే ఈ దేవుడిని మోసం చేసినట్టు. అంటే నువ్వు మోసం చేటరు, నువ్వు ఈ గ్యాంగ్ అందరూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివన్నీ మాని ఎంతో కొంత భారతి గారు చాలా బెటరు. ఆవిడ రాదు, కొత్త బాహారిని మనం వదిలేస్తారు ఆయన.
ఆ!
ఆవిడ చాలా మంచిది, ఒకటే వెళ్ళాల్సిందే కదా. ఆ విషయంలో ఆవిడ మెచ్చుకోవాలి మనం. ఎందుకంటే నేను రానయ్యా ఎల్లు నువ్వు అంటే
ఒకటే నమ్మకం మీద ఉన్నారు.
ఏదో ఒకటి నమ్ముకుని ఉండాలా, అర్థం కానీ నువ్వు మోసం చేయకూడదు ప్రజల్ని. ఇప్పుడు మేము హిందువులు ఉన్నారనుకోండి, మనది ఎక్కడికైనా వెళ్తాం, మనకి అదేం ఉండదు.
కానీ అదే సార్ ఆశ్చర్యం ఏంటంటే, ఏకంగా అసల ప్రమాణాలు కూడా చేసేయటం. తిరుమల లడ్డు విషయంలో కావచ్చు.
మీకు వాళ్ళకి భయం ఉంటే కదండి, అసలు దేవుడి మీద నమ్మకం భయం ఉంటే ప్రమాణాలు చేస్తే భయం వేస్తుంది వాళ్ళకి. ఇప్పుడు ఆ లడ్డు విషయంలో కానీ, తొక్కిసలాట గోమాతలో చనిపోవటం విషయంలో కానీ ప్రతిరోజు క్రమం తప్పకుండా వాళ్ళు దాడి చేయాలని పెట్టుకున్నారు వాళ్ళు.
అవును.
అక్కడ ముంతాజ్ హోటల్కి భూమి ఇచ్చిన విషయంలో కానీ వాళ్ళే ఇచ్చారు అది. అయినా సరే ఎదుటోళ్ళ మీద ఇది అంత
ఇది తీసుకొచ్చి టీడీపీ మీదో, కూటమి సర్కార్ మీదో
నాయుడు గారి మీద బాగా బాధగా ఉందండి. అది వీళ్ళని పురుగులు లేనట్టు ఏరేస్తున్నాడు ఆయన.
హ్మ్.
దాంతో బాధ ఉంది. ఈ గ్యాంగ్ అందరినీ తోలేస్తారు గ్యారంటీగానే. ఇంకోటి ఒకటి చెప్పనండి, దురదృష్టం ఏంటంటే కొంతమంది చాలా పెద్ద పదవులు అనుభవించిన వాళ్ళు, ఈ దేశంలో అత్యున్నత స్థాయి పదవులు అనుభవించిన వాళ్ళు సిగ్గు లేకుండా ఇటువంటి దొంగలతో తిరుగుతారు. ఆ దొంగలు సన్మానం చేస్తే చేయించుకుంటారు. ఇది దురదృష్టం మనకి. కాబట్టి వాళ్ళకి ఆ మాటలు వస్తాయి. ఆయన ఇప్పటి వరకు ఎన్ని 6-7 ఇన్సిడెంట్లో అసత్య ప్రచారాలు, విష ప్రచారం చేశాడు. ఇప్పుడు వరకు టచ్ చేయలేదు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏది. ఇది దురదృష్టమే కదా.
అవును.
ఈ వాటికి లోపల తప్పాలి కదా. నిన్న కాక మనం నోటీస్ ఇచ్చారు. ఎన్ని రకాల అబద్ధాలు మాట్లాడాడండి, ప్రజల మనోభావాలు దెబ్బతీశాడు హిందువుల్ని. ఎందుకు అతను అరెస్ట్ చేయలేదు? అప్పుడు ఈవో శ్యామలరావు ఎందుకు ఇతని మీద కేసు నమోదు చేయించలేదు? భగవంతుడు ఏం చేయండి, ఎల్రా బాబు నా దగ్గర నీకు పనికి రావని తోసాడు. అందుకనే శ్యామలరావు వీళ్ళు కూడా తప్పించుకోలేరండి.
శ్యామలరావు.
దేవుడు భగవంతుడు మనుషులకి అవకాశం ఇస్తాడు. నువ్వు ధర్మాన్ని పాటించు, ధర్మం నేను రక్షిస్తుందని. నువ్వు ధర్మాన్ని పాటించలేదనుకోండి అని కర్రట్టుకొస్తాడు.
ఓకే.